Hello friends, welcome back to our channel. తమిళనాడులోని సేలం జిల్లా పుత్తిరగౌండం పలయంలో ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన మురుగన్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. నూట నలభై ఆరు అడుగుల ఎత్తైన ఈ విగ్రహానికి కుంభాభిషేకం నిర్వహించేందుకు భక్తులకు అవకాశం కల్పించారు. పుత్రగౌండనపాల్యం ట్రస్ట్ నిర్మించిన ఈ విగ్రహం మలేషియాలోని నూట నలభై అడుగుల ఎత్తుగల పట్టుమలై మురుగన్ విగ్రహం కంటే ఎత్తైనది. కాగా ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన మురుగన్ విగ్రహాన్ని సేలంలో ఆవిష్కరించిన సందర్భంగా హెలికాప్టర్ ద్వారా పుష్పాభిషేకం చేశారు. ఇక ఈ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా వేలాది మంది భక్తులు ఆలయ ప్రాంగణానికి వచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మలేషియాలోని మురుగన్ విగ్రహం సేలంలోని మురుగన్ విగ్రహం నిర్మాణానికి ప్రేరణ ఇచ్చిందని Muthumalai Murugan trust chairman N Sridhar చెబుతున్నారు. శ్రీధర్ తన స్వగ్రామమైన అత్తూర్లో అత్యంత ఎత్తైన మురుగన్ విగ్రహాన్ని నిర్మించాలనుకున్నాడు. అందరూ మలేషియా వెళ్లి అక్కడ దేవుణ్ణి పూజించలేరు కదా అని సేలంలో మురుగన్ విగ్రహాన్ని నిర్మించాలని భావించారు. ఆ దిశగా రెండు వేల పద్నాలుగులో తొలి అడుగులు వేశారు. వ్యాపారవేత్త అయిన శ్రీధర్ తన పొలంలోనే ఆలయాన్ని నిర్మించి మురుగన్ విగ్రహ నిర్మాణానికి పూనుకున్నారు. రెండేళ్ల క్రితం విగ్రహ నిర్మాణానికి తిరువారూరు త్యాగరాజన్ అనే శిల్పిని సంప్రదించాడు. ఆయన ఓకే చెప్పడంతో నేడు ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన మురుగన్ శిల్పం రూపుదాల్చింది. కాగా మలేషియాలో రెండు వేల ఆరులో మురుగన్ విగ్రహాన్ని నిర్మించారు. ఈ విగ్రహాన్ని నిర్మించేందుకు దాదాపు రెండేళ్లు పట్టింది. ఇక మలేషియాలోని మురుగన్ విగ్రహం బటు గుహలలో ఉంది. ఇది భారతదేశం వెలుపల గల అత్యంత ప్రసిద్ధ హిందూ దేవాలయాలలో ఒకటి. ఇది మలేషియాలో ఎత్తైన హిందూ దేవత విగ్రహం. ఈ విగ్రహాన్ని నిర్మించేందుకు శిల్పులకు మూడేళ్లు పట్టింది. ఈ అద్భుత కట్టడాన్ని నిర్మించేందుకు మూడు వందల యాభై టన్నుల స్టీల్ కడ్డీలు, మూడు వందల లీటర్ల లిక్విడ్ బంగారం ఉపయోగించారు. రిపీట్, మూడు వందల లీటర్ల లిక్విడ్ బంగారాన్ని ఉపయోగించారు. ఈ విగ్రహాన్ని తయారు చేసేందుకు భారతదేశం నుంచి పదిహేను మంది శిల్పులు ప్రత్యేకంగా మలేషియాకు వెళ్లారు. ఇది పూర్తిగా కాంక్రీట్ విగ్రహం. అయితే తాజాగా ఘనంగా జరిగిన కుంభమేళంలో అకస్మాత్తుగా జనాల మధ్యలో నెమలి కనిపించింది. అది ఉన్నట్టుండి డైరెక్ట్గా మురుగన్ విగ్రహం దగ్గరకు వచ్చి కొద్దిసేపు అటు ఇటు చూసి అక్కడి నుండి మాయమైంది. ఇదంతా చూసిన జనం ఆశ్చర్యపోయారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.